తూర్పుగోదావరి జిల్లా, మాది వెదిరేశ్వరం గ్రామం, రావులపల్లి మండలంలో ఉంటున్నామండి మేము. మా సచివాలయం వ్యవస్థ అయితే మా గ్రామంలో చాలా బాగా పనిచేస్తుందండి. సచివాలయంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రెస్పాండ్ అవుతున్నారు. పేదలు వచ్చి వారు ఏదైనా రేషన్ కార్డు సమస్య అయినా కానీ, వారి ఆధార్ కార్డు సమస్య అయినా, ఏ సమస్య అయినా కానీ వారు వచ్చి ఇక్కడ తీర్చుకోగలుగుతున్నారు. వారి పెన్షన్ విషయంలో కూడా వారికి మంచిగా అందుతున్నాయి. ఒక్కొక్కరు అయితే వేలు ముద్ర మాకు పడట్లేదు బాబు, మాకు చేసి పెట్టండి అని ముసలి వాళ్ళు చాలా ఇబ్బందులు పడేవారు. వాళ్ళు కూడా వేలు ముద్ర పడలేని వాళ్ళు కూడా మా సచివాలయం వ్యవస్థ చాలా బాగా పనిచేసి వాళ్ళకి రెస్పాండ్ అవుతున్నారండి. మాకు జగ్గిరెడ్డి గారు మరలా వస్తే గనక ఇంకా మేము బాగుపడతామని మేము నమ్ముతున్నాము. అన్ని విషయాల్లో కూడా అంత బాగా పనిచేస్తున్నారు. రైతు భరోసా కేంద్రంలో కూడా రైతులకు కూడా చాలా బెనిఫిట్ అవుతుంది. వాళ్ళు కూడా సహాయాలు అందుకుంటున్నారు. సీఎం గారు పెట్టిన ప్రతి సహాయం కూడా జగ్గిరెడ్డి గారి ద్వారా వాళ్ళు అందుకుంటున్నారండి. గ్రామం మధ్యలోని పవర్ స్టేషన్ వచ్చిందండి. సబ్ స్టేషన్ తీసుకొచ్చారు. కరెంట్ కోసం కూడా మేము చాలా ఇబ్బందులు పడేవాళ్ళము. అయినప్పటికీ కొరతలు లేకోకుండా కరెంట్ను కూడా మాకు తీసుకొచ్చారు ఎమ్మెల్యే గారు. అయితే డ్రైనేజీ వ్యవస్థ కూడా బాగుంది, రోడ్ల వ్యవస్థ బాగుంది. ఎమ్మెల్యే గారు మాకు చేసిన మేలులు చాలా ఉన్నాయండి. వాటిని మేము చెప్పాలనుకుంటే మా స్కూల్ వ్యవస్థ కూడా మాకు మంచి భవనం కట్టించారు. స్కూల్ యాజమాన్యం కూడా చాలా బాగా పనిచేస్తారండి. ఎమ్మెల్యే గారి మీద ఉన్న గౌరవంతో ప్రతి ఒక్కరు కూడా సహాయం పడతారు. మాకు 8 రూములు కలిగినటువంటి 2 అంతస్తుల భవనం ఇప్పించారు. నాడు నేడు కార్యక్రమంలో పిల్లలకు చాలా ఉపయోగపడేవన్నీ బ్యాగులు కానీ, బుక్స్ కానీ, బూట్లు కానీ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు పొందుకుంటున్నారు. నాకు అంతటికి నేనైతే చాలా విధాలుగా బెనిఫిట్ పొందుకున్నాను. మా ఎమ్మెల్యే గారి వల్ల మేము మంచి గృహాన్ని మేము పొందుకున్నాము. ఇళ్ల స్థలం ఇప్పించారు ఆయన. మా పిల్లలకి చదువులు కానీ, వారి విద్యా దీవెనలు కానీ, వారికి ఇచ్చే అమ్మఒడి కానీ, వారికి ఇచ్చే వసతి దీవెన కానీ అన్ని మేము పొందుకుంటున్నామండి. అందుకే నేను ఆయనకు చాలా రుణపడి ఉంటాము. మా ఎమ్మెల్యే గారు మరలా మరలా మాకు రావాలని కోరుకుంటున్నాము.
వార్తలంటే సెన్సేషనలిజం కాదు, వార్తలంటే కట్టుకథలు కాదు, వార్తలంటే వాస్తవాలు. మేము ఏ పార్టీకి కొమ్ము కాయం, మేము ఏ రాజకీయ నాయకులకు వంత పాడం. ఎన్ని అవాంతరాలు ఎదురైనా ప్రజల పక్షమే నిలబడ్డాం. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు. ఇది సామాన్యుడి ఛానల్.